అందమా అందమా. నా ఇంటి తలుపులు ఎప్పుడు మీకోసం తెరిచి ఉంటే, నా హృదయం తలుపులు కూడా తెరిచి ఉంటాయి. నేను వంటింట్లో ఉన్నాను కానీ నా మైండ్ మొత్తం నా బెడ్రూమ్లోనే ఉంది. ఏంటి వాళ్ళ ఫోన్ బిజీ వస్తుంది?
అంటే నేను వాళ్ళ ఆయన కోసం వస్తున్నానా ఫీలింగు? హాయ్ ఫ్రెండ్స్, నేను మాట్లాడుతున్నాను Abburi Rojani. నేను ఈరోజు మీ అందరి కోసం ఒక స్పెషల్ వీడియోతో మీ ముందుకు రాబోతున్నాను. స్పెషల్ అంటే మరీ ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువేం చేయకండి. మా ఇంట్లో జరిగే ఈ రోజు డే ఎలా నడుస్తుందో సో బ్రీఫ్గా మీకు నేను చూపించబోతున్నాను, ఓకేనా? అక్క హాయ్ అక్క.
హాయ్.
అక్కడ చూడు, కెమెరా వచ్చేసింది మీ ముందుకి.
హాయ్.
తను ఎవరో తెలుసా? ఆన్ స్క్రీన్ ఫేమస్ కాదు, ఆఫ్ స్క్రీన్ చాలా చాలా ఫేమస్. సో మీరే గుర్తుపట్టాలి. పబ్లిక్ ఫిగర్ అండి, only off screen, not on screen. ఇగోండి మా కిచెన్ చూడండి ఎలా ఉందో, ఎంత అద్భుతంగా ఉంది కదా. ఒకరోజు మీకోసం ఈ ఇల్లు హోమ్ టూర్ మొత్తం చేస్తాను. ప్రజెంట్ ఓన్లీ కిచెన్లో మేము చేసేది హడావిడి. మా రచ్చ మా గోల చూపిస్తారు. రండి రండి, దయచేయండి, రండి రండి రండి, దయచేయండి, వంటలక్క ఇంటికి వచ్చేయండి. ఏం చేస్తున్నావు అక్క?
ఈరోజు సాంబారు, చిక్కుడుకాయ ఫ్రై.
హాయ్ అక్క. హాయ్ అక్క.
హాయ్. ఎందుకు ఇలా అని హాయ్ చెప్తున్నావు?
అలా కాదు, హాయ్ చెప్పడానికి ఇలా అంటున్నాను. నువ్వు హగ్ ఇవ్వచ్చు కదా.
Come on, baby. Hi.
అటు చూడు, మా అక్క సనా చైత్ర, నా best friend, my lovely sister.
ఇది కౌడి కౌడి చెల్లిది.
మా అక్క ఈరోజు మీకోసం ఒక వంట చేయబోతుందండి. తినచ్చు తినచ్చో తినకూడదు నాకైతే అర్థం అవ్వట్లేదు.
నేను వంట చేసే రేవంత్ రెడ్డి కూడా మా ఇంటికి రావాలనుకుంటున్నాను.
వంకాయ తిందా? వద్దులే, అంటి పళ్ళు ఉన్నాయి కదా.
What is this?
కానీ టైం లేదు.
కరివేపాకు. What is this? Coriander అనగా కొత్తిమీర. ఈ రెండు వాడతారు కూరకి. దీన్ని తింటారు, దీన్ని పక్కన పడేస్తారు. ఇది నేను, ఇది అది. అక్క చాలు మనము సరసాలు ఆడుకున్నది. మేము ఈరోజు ఇదేంది చిక్కుడుకాయలు అంటారు, చిక్కుడుకాయ కర్రీ మేము ఈరోజు చేయబోతున్నామండి. సో మా అక్కకి నేను కొన్ని క్వశ్చన్లు అడగాలనుకుంటున్నాను, బట్ నాకు సిగ్గేస్తుంది చెప్తాదో చెప్పదో అని. సో ఫ్రెండ్స్, ఈరోజు మా అక్క వంట అయితే చేస్తుంది, కానీ ఆమెకి నేను కొన్ని క్వశ్చన్స్ అడగాలనుకుంటున్నాను. అసలు నేను అడిగే క్వశ్చన్స్కి సమాధానం ఇస్తాదా ఇవ్వదా చూసేద్దామా? అటు అక్క ఏం చేస్తున్నావు?
ఈరోజు సాంబార్ కర్రీ, చిక్కుడుకాయ ఫ్రై.
ఏం చేస్తున్నావు అక్క?
సాంబార్ కర్రీ, చిక్కుడుకాయ ఫ్రై ఈరోజు స్పెషల్.
సాంబార్ కర్రీ, చిక్కుడుకాయ ఫ్రై ఈరోజు స్పెషల్ అండి. సో నా కోసం నేను వచ్చినందుకు వండుతుంది అనమాట. లేదు నార్మల్గా వాళ్ళు కూడా డైలీ వండుకుంటారు. సో ఈరోజు నేను వచ్చా కాబట్టి ఒక వీడియో చేద్దాం అనేసి అనుకున్నాం సరదాగా.
స్పెషల్గా ఈ అమ్మాయి గారికి వంట చేసి పెడుతున్నాను, ఓపిక లేకుండా.
వావ్, thank you అక్క. మా ఇంటికి వచ్చినప్పుడు నేను కూడా నీకు వంట చేసి పెడతాను. రుణం ఎప్పుడు ఉంచుకోకూడదు. నేను వంట చేసి పెట్టాను మళ్ళా అంటారమ్మా, నేను చేసి పెట్టేస్తా.
ఆ! వచ్చావు పొద్దు పొద్దున, పని పాట లేదా? అటు పోయి రోడ్ల మీద తిరిగి ఇంటికి రావడం ఎందుకు?
చూసారా అండి, ఫ్రెండు చెల్లెలు ఇంత అందమైన అపురూప శిల్పం ఇంటికి వస్తే ఎందుకు వచ్చావు, ఏలొచ్చావు, రోడ్ల మీద తిరగచ్చు కదా, నా ఇంటికి ఎందుకు వచ్చావు, నా కొంపకి ఎందుకు వచ్చావు అంటుంది. ఇదే నా పద్ధతి.
నిన్న
మీ ఇంటికి చుట్టాలు వస్తే అలాగే మాట్లాడతారా అండి? చెప్పండి.
వితౌట్ ఇన్ఫర్మేషన్ ఎవరు రమ్మంటారు? నేను చెప్పాను వితౌట్ ఇన్ఫర్మేషన్ రమ్మని. How dare you?
నాకు ఇంటికి రావడానికి నాకు ఇన్ఫర్మేషన్ ఏంటి, నాకు పర్మిషన్ ఏంటి?
ఇంట్లో బాగుంటే,
This is my house, this is Bigg Boss house.
ఇంట్లో బాగుంటే నన్ను వదిలేసి ఇంట్లో వచ్చేస్తే,
Any time I can come, any time I can go from here. మాకింటికి వచ్చి నాకు అన్ని రైట్స్ ఉన్నాయి.
ఇంట్లో నేను లేనప్పుడు బాగుంటే,
చూసారా ఎంత మాట అనిందో? ఇంట్లో నేను లేనప్పుడు వస్తావు, మా ఆయన ఉంటే ఎట్లా అంటుంది.
అక్క లేనప్పుడు మర్దని ట్రై చేస్తే నేను అన్యాయం అయిపోతాను కదా. బాగున్నదాన్ని.
తప్పేముంది?
మా చెల్లి వచ్చింది, మా చెల్లి కోసం వంటలు చేస్తున్నాను నేను. నేను వంటలు చేస్తుంటే మా చెల్లి నన్ను కామెంట్స్ చేస్తున్నారు, ఇది న్యాయమేనా చెప్పండి, తిన్న వాళ్ళు ఉంటారా ఆమ్లెట్స్ ఎక్కుతారా అని చెప్పేసి. ఎన్నిసార్లు తిన్న దొంగ మొహంది ఇంకా నన్ను కామెంట్స్ చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మీ ఇంట్లో కూడా ఇలాంటి చెల్లెలు ఉంటే తన్ని తరిమేయండి. తొందరగా పెళ్ళిళ్ళు చేసి బయటికి వెళ్ళగొట్టండి. ఇలాంటి వాళ్ళు ఉంటే హెడేక్ వచ్చేస్తుంది. అసలు ఇక్కడ నేను వంటింట్లో ఉన్నాను కానీ నా మైండ్ మొత్తం నా బెడ్రూమ్లోనే ఉంది. అసలు ఆ ముందు అక్కడ ఏం చేస్తుందేమో తెలియట్లేదు. అసలు భయం వేస్తుంది. అసలు లోపల ఏం చేస్తుందో ఎలా చేస్తుందో నాకు భయం వేస్తుంది. అసలు ఏం మాట్లాడుతున్నానో కూడా భయం వేస్తుంది. కాన్సన్ట్రేషన్గా వంట చేయలేకపోతున్నాను. సరే బెడ్లోకి వెళ్ళి చూసొద్దాం అసలు ఏం చేస్తుంది అక్కడ.
ఎవరు?
ఓ my God, ఏం చేస్తున్నావే?
చెప్పక్క, ఏమైంది?
నేను వంటింట్లో ఉంటే నువ్వు బెడ్రూమ్లో ఏం చేస్తున్నావు నాకు అర్థం కాదు.
బట్టలన్నీ సర్దుతున్నాను.
పక్కలు చదువుతున్నావా, నాకు పక్కేస్తున్నావా? ఏం చేస్తున్నావు అసలు నువ్వు? నా మొగుడిని ఏం చేస్తావే? వాడు ఎక్కడ పోయాడు అసలు?
అసలు బావ లేడు, బావ ఆఫీస్కి వెళ్ళాడండి. తను వన్ రూమ్ లో ఉంది కదా, హెల్ప్ చేద్దామని బెడ్రూమ్ అంతా గలీజ్గా ఉంటే సర్దడానికి వస్తే నా మీద డౌట్ తో వన్ రూమ్ లోంచి మెల్లకొచ్చి డోర్ కొడుతుంది. ఎలా కనిపిస్తున్నాను నేను అసలు?
అసలు నా మొగుడు బెడ్రూమ్లోకి నువ్వెందుకు వచ్చావే? నా బెడ్రూమ్లోకి ఎందుకు వచ్చావే?
సర్దుతున్నానక్క, సర్దుతున్నా, నీట్గా పెడుతున్నా.
ఎవరు
చెల్ల వల్ల ఎట్లా పడితే అట్లా వేసింది బట్టలు.
చదువుకునే వాళ్ళని, చదువుకునే వాళ్ళ నా మొగుడు సెట్ చేసుకున్నావు లంజ.
ఎంత అనుమానం ఏంటి? సరే, నీ మొగుని సెట్ చేసుకుంటా. అతను నాకు సెట్ అవుతాడా? నీకు నమ్మకం లేదా నీ మొగుడి మీద?
నా మొగుడు మీద నమ్మకం లేక ఇంటికి వాడిని రానియట్లేదు. వచ్చి దాపురం అయ్యావు, వాడు ఉన్నాడో పోయాడో తెలియదు, ఏడికి పోయాడో ఫోన్ చేయాలి. ఏ నీ ఫోన్ ఏది? నీ ఫోన్ ఏది ఒకసారి? వాడి నెంబర్ నీ ఫోన్లో ఎందుకున్నది? రాని వాడికి నీకు ఉంటది, వాడికి నీకు ఉంటది.
అయ్యో అది హలో బావా, నువ్వు ఆఫీస్ నుంచి లంచ్కి ఎన్ని గంటలకు వస్తావో నేను ఆ మాట కనుక్కుందామని కాల్ చేస్తే నీతో ఏదో తప్పుగా మాట్లాడాను, మీ ఆవిడ ఫీల్ అవుతుంది, నువ్వు ఇంటికి వచ్చి. సరే బావా.
ఏం చేసా?
బెడ్రూమ్ సర్దేశాను, అన్ని గలీజ్గా ఉన్నాయి.
నా మొగుని కూడా సర్దేశావు కదా, వాడు ఫోన్ కూడా ఎత్తలేడు, నంబర్ బిజీ వస్తుంది. మొగుని కూడా సర్దేశావు కదా, వాడు ఫోన్ కూడా ఎత్తలేడు, నంబర్ బిజీ వస్తుంది.
కళ్ళు పోతాయి బావ అంటే.
ఆయన చల్లగుండలను ఫ్రిడ్జ్లో పెట్టాను తాలిబొట్టు. ఆయన చల్లగుండలను ఫ్రిడ్జ్లో పెట్టాను తాలిబొట్టు.
అంటే
మొగుడు నంబర్ నీకు ఎక్కడిది?
ఏంటి?
నా మొగుడు నంబర్ నీకు ఎక్కడిది?
అయ్యో నిన్న నువ్వే కదనే మీ బావకు 500 డబ్బులు కొట్టు అని ఫోన్ పేలో కొట్టమని క్యాష్ ఇచ్చి నంబర్ చెప్పావు.
అవును, ఫోన్ పే కొట్టి డిలీట్ చేయాలి, నంబర్ పెట్టుకుంటారా అలా?
ఫోన్ పేలో డిలీట్ అవ్వదండి, ఫోన్ పేలో అవ్వదు.
తప్పు కదా. ఎందుకు అవ్వదు? నేను చేసి చూపాలా, హిస్టరీ క్లియర్ చేయొచ్చు కదా.
ఇగో అక్క బావ మధ్య మరదలు సరసాలు ఆడొచ్చు, తప్పు కాదని నేను అనుకున్నాను.
సో వన్ థింగ్, నాకు కూడా బోర్ కొట్టేశాడు బాగా ఉంచేసుకో. కొత్త ఫోన్ సెట్ చేసుకున్నా, కొత్త ఫోన్ సెట్ చేసుకున్నాడు.
అమ్మో ఎంత ఎగ్జైటింగ్గా ఫీల్ అయిపోతుంది నా మొగుని తీసుకో అంటే. అమ్మో ఇలాంటి చెల్లెళ్ళు ఉంటే కొంపలు కొల్లేరే. స్పూన్స్ యూజ్ చేసి నేను కత్తి యూజ్ చేస్తున్నాను తాలింపు యూజ్ పెట్టడానికి. అమ్మో మొగుడిని ఇచ్చేసానని చెప్పేసి హగ్ చేసుకుంటున్న కౌడి చెల్లె.
లవ్ you అక్క.
లవ్ you to చెల్లె. అయినా నా మొగుని పర్మనెంట్గా ఏం వేయలేదులే.
నాకు సారీ.
సో ఇంకో 10 మినిట్స్లో మా కుకింగ్ రెడీ అయిపోతుంది. పప్పు పులుసు రెడీ అయిపోయింది. అండ్ చిక్కుడుకాయ పెట్టేసాను కుక్కర్లో. ఒక 10 మినిట్స్లో మా కుకింగ్ అయిపోతుంది. ఫుల్గా తినేసి హ్యాపీగా నిద్ర వెళ్ళిపోవాలి. మళ్ళీ భోజనాలు చేశారండి ఆఫ్టర్నూన్. మీ భోజనాలన్నీ అయిపోయాయండి. ఎవరైనా తినకపోతే మా ఇంటికి వచ్చేసండి. స్పెషల్గా అన్నం అయిపోయింది, పప్పు అయిపోయింది, చిక్కుడుకాయ అవుతుంది. అందరం కలిసి తిందాం ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా, ఓకేనా? ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ welcome, mostly welcome Sana house. నా ఇంటి తలుపులు ఎప్పుడు మీకోసం తెరిచి ఉంటాయి, నా హృదయం తలుపులు కూడా తెరిచి ఉంటాయి. నాది విశాలం. అందమా అందమా అందమంటే అందనా, చేత్రమా చేరునా చేరనంటే నాయమా. అందమా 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 అంటే అందనా, చేత్రమా చేరునా చేరనంటే నాయమా. అందమైన బాబు బీచి బొమ్మలాగా చూడకుంటే ఎన్ని వింతలో. ఓ డియర్ తుహా ముహా, ఓ డియర్ తుహా. నెక్స్ట్ ఏం వేయాలో మర్చిపోయాను. ఏం
ఈ మాత్రం జనరల్ నాలెడ్జ్ లేకుండా జాబ్స్ ఎలా చేస్తున్నారా మీరు?
వేయాలి? థింక్ చేయాలి. థింక్ చేసి ఏదో ఒకటి వేసేయాలి, అదే టేస్ట్ అయిపోయింది. ఎస్, ఇప్పుడు గుర్తుకొచ్చింది, మిరపకాయలు వేయాలి నెక్స్ట్. I'm too strong. పెడుతూ ఉంటే చెలికాడే చెంతన ఉంటే చెట్టా పెట్టలు వేసుకొని ఉంటే సస్తులన్నీ తిరుగు ఎంతో వెచ్చగా ఉంటుందో అందరు. ఓ నో, ఇది చిటపట చిటపట అంటుంది. నాకు భయం ఇలా అంటే. ఉరుగుడంటే భయం నాకు, చిరుగుడంటే భయం, ఎప్పుడు ఏమవుతుందని ఏమా భయం. ఒంగోలు తిరకరల్లో ఇటు ఆంధ్ర అందరు వచ్చేసేయండి. ఓన్లీ పెళ్ళికాని బాయ్స్ మాత్రమే, పెళ్ళైన బాయ్స్ వద్దు నాకు. కుంభకర్ణులాగా 6 నెలలు తినాలి, 6 నెలలు పడుకోవాలి, పని అదే. ఇంత కష్టపడమని ఏమీ లేదు. చూసారా ఫ్రెండ్స్, ఇదేమైనా న్యాయమైనా చెప్పండి? ఇలా చేస్తారు ఎవరైనా? అక్కకి ఎంత హెల్ప్ చేస్తారు సిస్టర్స్. మా సిస్టర్ ఉంది, దేనికి లేదు.
ఉరుకులు పరుగులు చేస్తూ ఉంటే మంచిగా మన ఇంట్లో వంట చేసుకొని హ్యాపీగా కడుపు నిండా తినేసి నిద్రపోతే ఎంత బాగుంటుంది అసలు. నేను హాఫ్ అన్ అవర్ నుంచి వంట చేస్తున్నాను, అసలు ఇంట్లో ఉండట్లేదు. అసలు ఎక్కడికి వెళ్తుంది, ఏం చేస్తుందో చూడాలి. ఇప్పుడు వెళ్ళి మళ్ళీ బెడ్రూమ్కి వెళ్ళి చూడాలి. ఆయన ఆఫీస్కి వెళ్ళాడు అని చెప్పింది, ఆఫీస్కి వెళ్ళాడా లేదా అని టెస్ట్ చేయాలి. కిచెన్లో ఉండకుండా ఎక్కడికి వెళ్తుంది ఇది? Something is wrong. కిచెన్లో ఉండకుండా ఎక్కడికి వెళ్తుంది ఇది? Something is wrong. అసలు నాకు డౌట్ అంతా దీనిపైన ఉంది, ఏం చేస్తున్నది ఎక్కడ? ఓ my God, నా సంసారం నాశనం చేసి కాక పడుకుంది వేస్ట్ లంచిదానా.
ఏమైంది?
నా మొగ్గు నాగం చేసి కుత్తారేసుకొని పడుకున్నా. వాడు ఏడిపోయిన ఫోన్ చేయి ఫస్ట్, రమ్మని వాడిని ఇంటికి రమ్మను.
పడుకున్నా తప్పే, కూసున్నా తప్పే.
నేను వంటింట్లో ఉంటే
ఆ వన్ రూమ్ లో ఉంటే సతాయిస్తున్నావని ప్రశాంతంగా పడుకున్నా, హాయిగా రెస్ట్ తీసుకుంటే ఇదిగో చిన్న బాబుతో ఆడి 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 అలసిపోయాను.
పెద్ద బాబు తాడైపోయింది, చిన్న బాబు ఆడుకున్నావు ఇప్పుడు. పెద్ద బాబు తాడైపోయింది, చిన్న బాబు ఆడుకున్నావు ఇప్పుడు.
చూడరా ఏమంటుందా మీ పెద్దమ్మ?
నిన్ను వంటింట్లో ఉండకుంటే ఇక్కడ ఏం చేస్తున్నావు?
తప్పని చెప్పు. రెస్ట్ తీసుకుంటున్నా, హెడ్ఏక్ వస్తుంది.
మా ఆయన పర్సనల్ రూమ్ నీకేం పని అయినా అక్కడ రూమే ఇంకో రూమ్ అక్కడ కూర్చోవచ్చు కదా.
వస్తే మా రూమ్ నీ రూమే కదా.
నా రూమ్ అయితే నాకు మాత్రం పర్మిషన్, అక్కడ నువ్వెందుకు కూర్చున్నా బెడ్ పైన?
ఓకో అక్క దగ్గర అవన్నీ ఉంటాయా ఏంటి మరీ చేస్తున్నావు? మా బావ ఇంకా రాలేదండి, వంట అయిపోయింది. బావ రాకపోయినా మేము తినేస్తాం, ఎందుకంటే బావ ఆఫీస్ నుంచి లేట్ అవుతుందేమో. సో మేమైతే ఇంట్లో ఉన్నాం కదా అక్క నేను, మేము తినేస్తాము. బావ వచ్చాక బావ తింటారు. ఏం చేస్తాం, ఖాళీగా ఉన్నాం కాబట్టి ఆకలి వేస్తున్నాం. మేమైతే తినడానికి రెడీ అయిపోతున్నాము. ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్ ఏదో చెప్తుంది చూడండి.
మా వంటలు అయిపోయింది, తినడానికి సిద్ధంగా ఉన్నాము.
పప్పు, దాల్, చిక్కుడుకాయ కర్రీ, అన్నం. భోజనం అయితే అయిపోయింది. సో తింటున్నాము, చాలా చాలా బాగుంది. చిక్కుడుకాయ కూర పప్పు కాంబినేషన్ టేస్ట్ కూడా బాగుంది. వేడి వేడి అన్నంలోకి కమ్మగా చాలా చాలా రుచిగా ఉందండి. కడుపు నిండా విందైతే ఆరగించవచ్చు. ఓకే అక్క,
ఓకే డన్. వంట నచ్చారు?
బాగుందా నీకు నచ్చిందా?
బాగుంది. నా వంటలు ఎలా ఉన్నాయి?
నాకు నచ్చింది, బాగుంది.
Thank you. ఇచ్చిన ఫ్యామిలీ మెంబర్స్ కూడా నచ్చితే వచ్చేయండి.
బాయ్ ఫ్రెండ్స్, మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. సో తప్పకుండా నా యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్స్ కొట్టండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. నాకు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఫాలో చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి,
గంట సింబల్ మీద అయితే కొట్టేయండి.
గట్టిగా కొట్టండి.